ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది అనే చెప్పవచ్చు. వృత్తిపరంగా మంచి మంచి ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఉద్యోగస్తులకు మాత్రము బదిలీలు అవ్వటం కానీ, లేదు అనంటే ప్రమోషన్ రావటం విషయంగా కావచ్చు, ఆ విధంగా మరి జాతక పరంగా సూచన అనేటువంటిది తెలియజేయటం జరుగుతుంది. కుటుంబంలో వివాదాలు ఏమైనా ఉండి ఉంటే అవన్నీ కూడా పరిష్కారమయ్యి శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత అనేటువంటిది కూడా లభిస్తుంది. అలాగే వీళ్ళకి బంధాలు, బంధుత్వాలు, సంబంధాలు ఇవన్నీ కూడా యథార్థంగా ఒక హ్యాపీనెస్ అనేది ఇస్తుందని చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా కూడా కలిసి వస్తుంది. వీళ్ళకి ఇంతకు పూర్వం కంటే కూడా హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా కాస్త మెరుగ్గానే ఉంటుంది. స్ట్రెస్ అనేటువంటిది కూడా తగ్గుతుంది. ఇంత పూర్వం ఎవరైనా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఉంటే ఆ స్ట్రెస్ అనేటువంటిది కూడా తగ్గే అవకాశము ఎక్కువగానే ఉన్నది. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించటము, అలాగే ప్రతిరోజు విష్ణు సహస్ర నామావళిని మరి తప్పనిసరిగా చదవటము వలన ఇంకా మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.